నమస్కారం. గృహంలో మహిళామణులు లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు కొన్ని ముఖ్యమైనటువంటి విధి విధానాలు పాటించాలి. మహిళలు రాత్రి నిద్రించే ముందు ఆ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించినట్లయితే ఇంట్లో ఉన్న సభ్యులందరికీ సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రధానంగా నిద్రించే ముందు మహిళలు కుంకుమ బొట్టు పెట్టుకొని ఒక శ్లోకాన్ని చదువుకొని నిద్రించాలి. అప్పుడు ఆ ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇది మనకి దేవీ భాగవతం చండీ సప్తశతిలో చెప్పబడినటువంటి శ్లోకం. మహిళలు ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని ఈ శ్లోకాన్ని చదువుకొని నిద్రించినట్లయితే ఆ ఇంట్లో సభ్యులందరికీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మహిళలు పరిహార శాస్త్రపరంగా రాత్రి నిద్రించే ముందు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా కూడా ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. గృహంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి తొలగిపోతుంది. మహిళలు నిద్రించే ముందు అన్ని గదుల్లో కర్పూరం వెలిగించి నిద్రించాలి, లేదా కనీసం హాల్లో కానీ పడక గదిలో కానీ కర్పూరం వెలిగించి ఆ తర్వాత నిద్రించాలి. అలా నిద్రించినట్లయితే అది ఇంట్లో సకారాత్మక శక్తిని పెంపొందింపజేస్తుంది. అలాగే ఆడవాళ్ళు నిద్రించే ముందు రాత్రిపూట రెండు లవంగాలు కాల్చి నిద్రించినట్లయితే దానివల్ల కూడా గృహంలో ఉన్నటువంటి వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి, అనుకూల శక్తులు పెంపొందింపజేసుకోవచ్చు. కర్పూరం నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైంది. లవంగాలు నవగ్రహాలలో కుజుడికి ప్రీతిపాత్రమైనవి. కుజ శుక్రుల బలం పెరుగుతుంది, గృహంలో నకారాత్మక శక్తి తొలగిపోతుంది. అందుకే ఈ రెండు ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. అలాగే మహిళలు రాత్రి నిద్రించే ముందు పూజ గదిలో చీకటి లేకుండా చూసుకోవాలి. పూజ గదిలో దీపం ఉండేలాగా చూడాలి, లేదా కనీసం లైటు వెలుగుతూ ఉండాలి. అసలు రాత్రి నిద్రించే ముందు ఆ రోజు పూజకు వినియోగించినటువంటి పుష్పాలన్నీ తీసివేసి అగరబత్తులు వెలిగించి ఒక దీపం పెట్టి నిద్రిస్తే మంచిది, లేదా లైట్ వేసి నిద్రించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో ఉత్తర దిక్కు కుబేర స్థానం కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఉత్తర దిక్కు అయినటువంటి కుబేర దిక్కు వైపు కొద్దిగా నీళ్లు చల్లి నిద్రించాలి. కుబేర దిక్కు అయినటువంటి ఉత్తర దిక్కు వైపు కొద్దిగా నీళ్లు చిలకరించి ఆ తర్వాత నిద్రించినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే నైరుతి అనేది ఇంటి యజమానికి సంబంధించినటువంటి స్థానం. ఒక గృహంలో నైరుతికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నైరుతి మూల చీకటి లేకుండా చూసుకోవాలి. కాబట్టి నైరుతి మూల లైటు వెలుగుతూ ఉండేలాగా తప్పనిసరిగా చూసుకొని ఆ తర్వాత నిద్రించాలి. అలాగే పడక గదిలో కూడా చీకటిగా ఉండరాదు, చిన్న లైట్ అయినా సరే వెలుగుతూ ఉండేలాగా చూసుకోవాలి.
అలాగే మహిళలు శుక్రవారం రాత్రి నిద్రించే ముందు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, రాత్రి నిద్రపోయే ముందు ఇంటి గుమ్మం బయట అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ తర్వాత నిద్రించాలి. అష్టదళ పద్మ ముగ్గు లక్ష్మీదేవికి ప్రియమైంది. శుక్రవారం రాత్రిపూట గుమ్మం ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ తర్వాత నిద్రపోతే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం నిద్రించే ముందు ఓం శ్రీం నమః అని పదకొండు సార్లు చదువుకొని నిద్రించినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే వారానికి ఒకసారి గుమ్మం బయట ఆవ నూనె దీపం పెట్టి నిద్రిస్తే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి. ప్రధానంగా శనివారం రాత్రిపూట వెలిగించే ఆవ నూనె దీపం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అందుకే ఆడవాళ్ళు వారానికి ఒక్కసారి శనివారం రోజు రాత్రిపూట గుమ్మం బయట ఆవ నూనెతో దీపం పెట్టి ఆ తర్వాత నిద్రించండి. గృహంలో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి. అలాగే సోమవారం పూట ఆడవాళ్ళు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. సోమవారం రాత్రి నిద్రపోయే ముందు ఒక గాజు గ్లాసులో రాళ్ల ఉప్పు తీసుకొని కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇంట్లో ఎక్కడైనా ఒక మూల ఉంచాలి. రెండు రోజుల పాటు ఆ గాజు గ్లాస్ అలానే ఉంచి ఆ తర్వాత రెండు రోజులు పూర్తయిపోయిన తర్వాత గాజు గ్లాసులో ఉన్నటువంటి పసుపు కుంకుమ వేసిన రాళ్ల ఉప్పు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. అలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి, సకారాత్మక శక్తులు పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి మహిళలు రాత్రి నిద్రించే ముందు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. ప్రధానంగా శుక్రవారం రాత్రిపూట మాత్రం ఒక గిన్నెలో కొద్దిగా అన్నం ఉంచి నిద్రించండి. మర్నాడు ఉదయం శునకాలకు అన్నాన్ని ఆహారంగా వేయండి. పితృదేవతలు సంతోషిస్తారు, మిమ్మల్ని అనుగ్రహిస్తారు. రాత్రి నిద్రించే ముందు మహిళలు ఈ పనులు చేసినట్లయితే ఆ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోయి సకారాత్మక శక్తులు పెరుగుతాయి. ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు మహిళలు కుంకుమ బొట్టు పెట్టుకొని ఏ శ్లోకం చదువుకొని నిద్రిస్తే ఆ ఇంట్లో సానుకూల వాతావరణం పెరుగుతుందో, ఆ ఇంట్లో సభ్యులందరికీ అమ్మవారి అనుగ్రహం ఉంటుందో ఇంకొకసారి చూద్దాం మరి. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మంత్రజపం చేయండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.